సుడిగాలి సుధీర్కి సంబంధించిన విషయంలో రష్మి గౌతమ్ ఎప్పుడు కూడా ఎంతో ఆనందంగా ఉంటారన్న సంగతి తెలిసిందే. అయితే రష్మి గౌతమ్ సుధీర్ మధ్య ఉన్నటువంటి బాండింగ్ ప్రేక్షకులకి ఎంత మ్యాజిక్ లాగా పనిచేసిందో, ఇంద్రజ గారి యొక్క ప్రేమ కూడా అంతే అద్భుతంగా పనిచేసింది. ఇంద్రజమ్మ అంటే సుధీర్కి రష్మికి ఇద్దరికీ కూడా చాలా ఇష్టం. అందుకే ఇంద్రజ గారు సుధీర్ని తన కొడుకుగా భావిస్తారు. ఇటీవల రష్మి గౌతమ్ తనకి అనారోగ్యంగా ఉందని సోషల్ మీడియాలో పెట్టినటువంటి ఆ విషయం తెలిసి అందరూ షాక్ అయిపోయారు. రష్మి గౌతమ్కి సంబంధించి ఇలాంటి ఒక ఇబ్బందికరమైన సమస్య ఉందని మరి ఇంద్రజ గారు కూడా ఎంతగానో బాధపడ్డారట. వెంటనే సుధీర్ని తీసుకుని రష్మి గౌతమ్ ఇంటికి వెళ్ళినట్టుగా సమాచారం. ఇలాంటి ఒకటి ఉందని నాకు చెప్పనే లేదంటూ ఆమె చాలానే ఫీల్ అయ్యారట. సో రష్మి గౌతమ్ గారి గురించి యాజ్ యూజువల్ తెలిసిందే. ఇబ్బందులు నాకంటే చాలా చాలా బాధపడేవాళ్ళు, ఇబ్బందులకు ఎదుర్కొనే వాళ్ళు ఉన్నారు. ఈ విషయాన్ని నేను డీల్ చేసుకోగలను, ఎందుకో చెప్పాలనిపించి అలా చెప్పాను. అంటే ఈ అవగాహన కోసమే. ఎంతైనా సరే మనల్ని మనం నిలబెట్టుకోవాలి, అలాగే మనం బలంగా నిలబడాలి. ఆ ప్రయత్నంలో భాగంగా ఉన్నాను తప్ప వేరొకటి కాదని మొత్తానికి రష్మి గౌతమ్ ఇంద్రజమ్మ గారికి తన మీద ఉన్న ప్రేమ పట్ల ఎంతో ఫిదా అయిపోయారు. ఎందుకంటే ఇంద్రజ గారు జబర్దస్త్తో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీకి కూడా ఆమె జడ్జిగా ఉన్నారు. ఇంద్రజ గారితో ఈ మధ్య రష్మి గౌతమ్ కూడా మంచిగా క్లోజ్ అయ్యారు. సో శ్రీదేవి డ్రామా కంపెనీలోనే వాళ్ళిద్దరి మధ్య మంచి అనుబంధం ఏర్పడింది. అందుకే సుధీర్తో కలిసి రష్మి ఇంటికి వెళ్ళి తన ఆరోగ్యం విషయం తెలిసి ఎంతగానో ఫీల్ అయ్యి ఎమోషనల్ అయిపోయి తనకి జాగ్రత్తగా ఉండాలని, ముఖ్యంగా ఇలాంటి విషయంలో ఇమ్యూనిటీని డెవలప్ చేసుకోవాలని ఆమెకు కొన్ని హెల్త్ జాగ్రత్తలు చెప్పినట్టుగా తెలుస్తోంది ఇంద్రజ.